చెప్పండి.
సెవెంత్ డే పాస్టర్ ఒక పాస్టర్ బోధిస్తూ ఒక మాట అన్నాడు, నేను విన్నాను.
అవునండి. అవునండి.
ఏమంటే సెవెంత్ శనివారం రోజు మీరు ఆరాధన చేయాలి, శనివారం ఆరాధన చేయకుండా ఆదివారం ఆరాధన చేస్తే మీరు నరకానికి వెళ్తారని బల్ల గుద్ది చెప్పాడు.
అవునండి. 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 అవునండి.
దానికి మీ సమాధానం?
కాబట్టి ఆ సహోదరుడు ఎవరైనా సరే మీరు నిలబెట్టండి, నేను కూడా చర్చకు రెడీగా ఉంటా ఖచ్చితంగా అండి, హండ్రెడ్ పర్సెంట్ మాట తప్పును.
రెడీగా ఉంటారా? మాట తప్పకూడదు, ఎందుకంటే ఆ బ్రదరు ఖచ్చితంగా
ఆ బ్రదర్ను నిలబెట్టాడండి, నేను చర్చిలో ఖచ్చితంగా పాల్గొంటా. అతనికి తెలిసింది అతని జ్ఞానాన్ని అతన్ని వివరించమనండి, నాకు తెలిసింది నేను చెబుతా. కానీ ఒక కంక్లూజన్కి అనేది రావాలి.
ఆ బ్రదర్ ఎవరో కాదు, దిలీప్ బ్రదరు నాతో మాట్లాడాడు.
అవునండి. అవును. అవునండి.
శనివారం సత్యం బ్రదర్, మీకు నమ్మిన నమ్మకపోయినా పెద్ద పెద్ద పోపులు, పెద్ద పెద్ద బిషప్పులు ఈ శనివారం పాటిస్తున్నారు, ఇదే నిజం అని వాళ్ళు కూడా ఈ వీడియోల ద్వారా వాళ్ళ వీడియోస్ కూడా నేను చూపిస్తాను, ఆధారాలు చూపిస్తాను.
అవునండి. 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 అవునండి.
ఈ విషయంలో ఎవరితోనైనా నేను డిస్కస్ చేయడానికి సిద్ధము అని ఆయన కూడా చెప్పారు.
అవునండి. అవునండి. అవునండి.
మరి మీ మధ్యలో నేను త్వరలోనే నేను ఆ బ్రదర్తో మాట్లాడి వీలుంటే debate నేను ఏర్పాటు చేస్తాను.
అవునండి. అవునండి.
మరి మీరు సిద్ధమే కదా?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఈ విషయంలో నేను చర్చకు రెడీనండి, ఖచ్చితంగా.
ఓకేనా? సరే సురేంద్ర గారు చాలా చక్కగా చెప్పారు సంఘం గురించి, సంఘం వివరణ గురించి చాలా బాగా చెప్పారు.
అవునండి. అవునండి.
ఇంత బాగా చెప్పినందుకు మీ సమయ మీ సమయాన్ని మాకు మీకు మాకు అవకాశం ఇచ్చి మీరు ఇంటర్వ్యూ ఇంత బాగా ఇచ్చినందుకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
వందనాలు, వందనాలు, వందనాలు బ్రదర్.
వందనాలు సురేంద్ర గారు. ప్రైజ్ లార్డ్.
ప్రైజ్లు అండి. దేవునికి స్తోత్రం.
బాయ్.